హాయ్ అండి, welcome to my channel Varnitha Santosh 99. ఇది నా ఫస్ట్ లాంగ్ వీడియో అండి. ఈ వీడియోలో మా ఊరిలో 1,00,000 శివలింగాలు పూర్తి అయిన సందర్భంగా ఎవరైతే శివలింగాలు చేయడానికి వెళ్ళారో వాళ్ళందరికీ మట్టితో పెద్ద శివలింగాల్ని చేసి వాటికి అభిషేకం చేయించారండి. ఈ అభిషేకానికి కావలసిన పూజా సామగ్రి అంతా ఎవరికి వాళ్ళే తీసుకొని వెళ్ళాలి. ఇలా అభిషేకం చేయడం వల్ల ఊరికి కూడా మంచి జరుగుతుందని ఇక్కడ పంతులు గారు చెప్పారండి. ఈ అభిషేకం చేయించుకున్న వారికి ఎంత పుణ్యమో చూసిన వారికి కూడా అంతే పుణ్యం వస్తుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఆ సదాశివుని అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా ఎవరి శివలింగం వాళ్ళు తీసుకొని గుడి చుట్టూ ప్రదక్షిణం చేసిన తర్వాత ఊరిలో ధ్వజస్తంభము చుట్టూ తిరిగి వచ్చిన తర్వాత వినాయకుని పూజతో పూజ మొదలు పెట్టారండి. ఈ పూజలో 150 మంది దంపతులు పాల్గొన్నారండి. గణపతి పూజ అయిన తరువాత నవగ్రహ అభిషేకము, అర్చన చేశారు. తరువాత శివాభిషేకము, పుష్పార్చన, కుంకుమార్చన చేసి ధూప దీప నైవేద్యాల్ని హారతి, మంత్రపుష్పము అయిన తరువాత ఎవరి శివలింగం వాళ్ళు తీసుకొని మన చేతులతో మనమే కాలువలో నిమజ్జనం చేసుకోవాలండి. ఈ పూజలో పాల్గొన్న దంపతులకు భోజనాలు కమిటీ వాళ్ళే పెట్టారండి. నేనైతే ఫస్ట్ టైం ఇలా పూజ చేసుకోవడం. మీలో ఎవరైనా ఇలా మట్టి శివలింగానికి అభిషేకం చేసినట్లయితే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు శివాభిషేకం చూడండి.
కొబ్బరికాయ రసం దాకా చేసామండి. అది ఆ డిస్పాజల్ గ్లాసులోకి తీసుకోండి. ఇందాక గ్లాసులో దగ్గర డిస్పాజల్ గ్లాస్.
సత్యమే.
క్రీడా చ మే మోదశ్చ మే జాతం చ మే జనిష్యమానం చ మే
మే సుకృతం చ మే విత్తం చ మే వేద్యం చ మే
భూతం చ మే భవిష్యచ్చ మే సుఖం చ మే సుపథం చ మే విశ్వాస పరిపూర్ణ
సులభా సులభం లభ్యం ఏకబిల్వం శివార్పణం.
బీజాధారం బీజరూపం నిర్బీజం బీజవృద్ధిదం
పరే సంబీజనా సంజాయేకబిల్వం శివార్పణం.
యుగాకారం యుగాధేశం యుగకృద్యుగనాశకం
పరే సంబీజనా సంజాయేకబిల్వం శివార్పణం.
భూర్జనిం పింగళజలం జడామండలమండితం
కర్పూరగౌరం గౌరీశం ఏకబిల్వం శివార్పణం.
సునావాసం జనావాసం యోగీశం యోగి పుంగవం
యోగం యోగం సింహం ఏకబిల్వం శివార్పణం.
ఉత్తమానుత్తమం తత్వంధకాసురసూదనం
భక్తకల్పద్రుమస్తోమం ఏకబిల్వం శివార్పణం.
విచిత్రవాణ్యవసనం ఏ చంద్రచర్చితం
విష్ణు బ్రహ్మాది వంద్యంజా ఏకబిల్వం శివార్పణం.
కుమారం మిత్రం దేవం శతచంద్రకళా.
ఆ మల్లెపూల.
ఆదిత్యవర్ణం తమసస్తు పారే మంగళాని భవంతు, నిత్యమంగళాని భవంతు.